ఐ పోలవరం మండలం పరిధిలోని గుత్తిని దీవి గ్రామంలో అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్ ఆదివారం పర్యటించారు. ఈ సందర్భంగా రాఘవేంద్రాపురం గ్రామానికి ఆనుకుని ఉన్న ప్రభుత్వ లేఅవుట్లో రహదారుల పరిస్థితిని స్థానిక నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. స్థానిక సర్పంచ్ లంకలపల్లి దుర్గాదేవి, మున్రాజు గ్రామస్తులు రహదారుల పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. అవసరమైన రహదారుల్ని నిర్మించేందుకు ప్రతిపాదన సిద్ధం చేస్తామని గ్రామస్తులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
దగ్గరికి వెళ్తున్నానండి నేను.
ఈ రోడ్లు నిలువు రోడ్లు ఉంటాయండి మళ్ళీ
అదే కదా నేను అంటుంది.
అలా ఉంటాయి.
అలా ఒకటే వచ్చిందండి.
రోడ్డు ఉంది, ఇక్కడ రోడ్డు లేదా?
ఆ పక్కన రెండు అండి బుల్లి గారు, ఈ పక్కన రెండు.
అక్కడ రెండా?
ఇది ఒకటి, ఈ రోడ్డే రెండు వందల ఎనభై మీటర్లు వస్తుంది. అవి కొంచెం అది మీకు ఆల్మోస్ట్ ఒక రెండు వందల మీటర్లు.
మొన్న ఇవన్నీ ఒక ఇల్లు ఒక ఇల్లు కూలగొట్టింది.
మొత్తం రబ్బిష్
అలాగే వెళ్దాం.
మరి కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు మళ్ళీ మీకు ఇబ్బంది ఉంటుంది.
నీరు లేస్తున్నారు, చండాలం చేస్తున్నారు.
అందుకే నేను ఈ రోడ్డు పెడదాం అనుకున్నాను.
మెయిన్ రోడ్ మీద.
మెయిన్ రోడ్డు పెడితే అవి
మరి అది ఓకేనా అయితే?
అవి తర్వాత ఏ గ్రా
ఫస్ట్ ఈ మెయిన్ రోడ్ వేపిస్తా. మెయిన్ రోడ్ వేయించుకుంటే మీరు కొంచెం ఈ మూమెంట్ అన్నీ చేసుకోవచ్చు. అంతవరకు మళ్ళీ ఇది కూడా డ్యామేజ్ అవుతుంది.
అవును సార్, అవును. లారీలు అయ్యి
ఎందుకంటే మీరు ఇల్లు చేయించుకోవడానికి మీకు రోడ్ రేటు, ఈ ట్రాక్టర్లు లేకపోతే లారీలు అన్నీ వస్తుంటే దానివల్ల డ్యామేజ్ అవుతుంది.
లారీలు అవును.
ఈ రోడ్ ఫస్ట్ మెయిన్ రోడ్ వేపిస్తాను, దాని మిగతావన్నీ స్లోగా ఒక్కొక్కటి చేసుకుని వస్తాను సార్. ఈ రోడ్డుకి మళ్ళీ ఆ రోడ్డుకి లింక్ రోడ్ ఉంది కదా మీవి, ఆ రోడ్డుకి లింక్ ఉంది కదా, అవన్నీ మీవి యాభై నలభై మీటర్లు వస్తాయి.
అవన్నీ కొలిచేస్తాను పైన. దాన్ని చూడండి, దాన్ని రింగ్ రోడ్డు కదా ఎట్టుకొచ్చు.
చాలా ఇబ్బంది పడ్డాం.